అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి, అలాగే మన ఏపీలో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఎవరైతే జనవరి ముప్పై ఒకటిలోపు ఇలా చేసుకున్నారో ఆ రైతులకు మాత్రం ఆ రైతులకు మాత్రమే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఎవరికి డబ్బులు పడతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీలుంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడ పద్దెనిమిది విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఇందులో భాగంగానే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఒక అర్హుల లిస్ట్ అని వస్తుందని, అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు విడుదలవుతాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించండి. ఇవి గమనించి అర్హుల జాబితాలో ఎవరైతే పేర్లు ఉన్నాయో వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే రాబోతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇప్పటికే చాలామంది ఈకేవైసీ చేసుకున్నారు. ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే గుర్తించి అర్హుల జాబితాలంటూ విడుదల చేసింది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. రైతులు ఈ విషయాలను గుర్తించి ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ చేసినట్లయితే అప్పుడే మీరు ప్రతి అప్డేట్ను కూడా మన ఛానల్ ద్వారా నేరుగా తెలుసుకుంటారు. ఇలాంటి పథకాల ద్వారా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మనకు డబ్బులు విడుదల చేస్తూ ఉంటుంది, ఏ పథకాల ద్వారా డబ్బులు విడుదలవుతాయి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే వెంటనే కూడా అకౌంట్లోకి వస్తాయి.